ఎటువంటి ముప్పునైనా ఎదుర్కొనేందుకు రెవెన్యూ, పోలీస్ యంత్రాంగం సిద్ధంగా ఉండాలని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సూచించారు. నెల్లూరు జిల్లా సంగం మండలంలో జరిగిన పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో మంత్రి పాల్గొని తుఫాన్ నేపథ్యంలో అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడుతూ ప్రజలందరికీ ప్రభుత్వం అండగా ఉంటుందనే భరోసాను అధికార యంత్రాంగం కల్పించాలని సూచించారు. పెన్నా నది పరివాహక మండలాలైన చేజర్ల, అనంతసాగరం, సంగం మండలాల పట్ల ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. ముఖ్యంగా బీరాపేరు, బొగ్గేరు, పెన్నా నది సమీప మండలాల గ్రామాల్లోని సచివాలయాల్లో ముందస్తుగా రేషన్ సరుకులు సిద్ధంగా ఉంచాలని ఆదేశించారు. ప్రతి గ్రామంలో కూడా వీఆర్ఓలు అందుబాటులో ఉండాలన్నారు. రాకపోకలు స్తంభించే వీర్లగుడిపాడు గ్రామంపై ప్రత్యేక దృష్టి పెట్టి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. అలాగే ముందస్తుగా బోట్లను సిద్ధంగా ఉంచుకోవాలని, రెవెన్యూ పోలీస్ బృందాలను ఏర్పాటు చేయాలని ఆర్డీఓ, డిఎస్పీకి మంత్రి ఆనం సూచించారు.
మాట్లాడుతూ ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలలు అత్యంత జాగ్రత్తగా ప్రిన్సిపాల్స్ ఆయా బిడ్డల్ని సరిగ్గా చూసుకోవాలి, ఏ లోపం ఉన్నా మన దృష్టికి తీసుకురావాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి అని చెప్పి ఏ మండలంలో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళందరికీ మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. మీ ఎంఆర్ఓల్ని, ఎంపీడీఓల్ని సమన్వయం చేసుకుని ఆ కార్యక్రమాలు చేయమన్నారు. వీటితో పాటు ఇవాళ మనకి ఈ తుఫాను ఇంకా 2 రోజులు ఉంది. ఈ 2 రోజులు ముఖ్యంగా 28, 29 అత్యంత భారీ తుఫాన్లు రావచ్చు అని. ఒక్కొక్కసారి అన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాత అవి రాకుండా గాలి మార్పుడు వల్ల వేరే ప్రాంతాలకు వెళ్తాయి. కాబట్టి మన జాగ్రత్తలు ఎక్కువగా మన బాధ్యతలో మనం ఉండాలి. ఇది మన జాగ్రత్త. ఎక్కడ కూడా అధికారులందరికీ నేను మనవి చేస్తున్నాను, ఏ ఒక్క ప్రాంతంలో కూడా నీట మునిగాయి, లేకుంటే ఎవరైనా చనిపోయారు, లేకుంటే పశువులు చనిపోయాయి, ఈ వరదల్లో కొట్టుకుపోయాయి అని మాట మాత్రం మనకి వినపడకూడదు మండలాలు. అంత జాగ్రత్తగా ప్రతి దగ్గర ముందే కాషన్ చేయండి. మనకంతా పెన్నా రివర్ కోర్స్ ఎక్కువ. ఈ రివర్ కోర్స్ అంతా, బేరాపేరు కోర్స్ అంతా కూడా అవసరమైన మానిటరింగ్ పెట్టండి. ఏఎస్పేట కానీ, సంగం కానీ, కింద ఉన్న బుచ్చిరెడ్డిపాలెం వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. పైన ఉన్న చేజర్ల, ఆత్మకూరు, అనంతసాగరం మండలాల్లో కూడా ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మీకున్నటువంటి దానిలో ఈ మండలంలో ఎంఆర్ఓ గారు ఇక్కడే ఉన్నారు. పోయిన సంవత్సరం, అంతకు ముందు సంవత్సరం కూడా చూసాం. మన మండలానికి సంబంధించిన ఒక గ్రామం వీర్లగుడిపాడు. ఈ వీర్లగుడిపాడు బీరాపేరు నీళ్లు వచ్చినా, పెన్నా నదికి నీళ్లు వచ్చినా అది ఒక లోతట్టు ప్రాంతం అయిపోయి ఐలాండ్ లాగా అయిపోతుంది, ఒక దీవిలాగా నిలబడిపోతుంది వీర్లగుడిపాడు. మనకి పోవడానికి దారి ఉండదు, వాళ్ళకి రావడానికి దారి ఉండదు. వాళ్ళకి కూడా ఇంటిమేట్ చేయండి. వాళ్ళకి ఏం సరుకులు కావాలన్నా ముందుగానే వీర్లగుడిపాడుకి చేర్చండి. మీకు ఇటు పక్క నుంచి రోడ్డు లేదు, మనకుండేది వయా ఆత్మకూరు, అప్పారావుపాలెం మీద వెళ్ళాలి. కానీ అక్కడ రోడ్లు ఎలా ఉంటాయో మనం చెప్పలేం. ఇప్పుడైతే మనం బొగ్గేరు మీద బ్రిడ్జి కట్టుకున్నాం కాబట్టి పోవడానికి పర్వాలేదు. కానీ ఫ్లడ్ ఎక్కువైపోయి పెన్నా అనేది ఎక్కువ ప్రవహిస్తే అప్పారావుపాలెం రోడ్డు కూడా బ్లాక్ అవుతుంది. దయచేసి నేను ఆర్డీఓ గారికి విజ్ఞప్తి చేసేది, ఆ గ్రామంలో ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, రేషన్ కార్డులు లేని కుటుంబాలకు కూడా మీరు రేషన్ అక్కడ అట్టి పెట్టండి. ఆ గ్రామ పంచాయతీలోనూ సచివాలయంలోనూ అన్ని సరుకులతోటి పెట్టండి. పెట్టి ఆ గ్రామస్తులకి ఏం కావాలన్నా అవి ఎప్పటికప్పుడు ఏర్పాటు చేయాలి. ఏ గ్రామాలైనా ఇవి ఇటు బీరాపేరు ఇటు పెన్న, ఇవి రెండు కలిసే ప్రాంతం కాబట్టి సంగం మండలం ఎక్కువ ప్రమాదకరం ఉంటుంది. మీరు జాగ్రత్తగా సంగం మండలంలో రివర్ కోర్సులో ఈ వాగు పొరంబోకుల కోర్సెస్ లో ఉన్న విలేజెస్ అన్నిటికి కూడా మనం రేషన్ సప్లై అనేది ఖర్చు అవుతుంది, ఎక్కువ మోతాదులో ఇస్తున్నాం అనే మాట పెట్టుకోవద్దు. మనం వీలు కాదు ఒక్కొక్క సందర్భంలో. ఇంత తుఫాన్ అనౌన్స్ చేశాక మీకు అన్ని వెసులుబాట్లు క్లియరెన్స్లు ఉన్నాయి కాబట్టి మీరు ముందే వాళ్ళకి ఫేర్ ప్రైస్ షాప్ వాళ్ళ దగ్గర సరుకులు పెట్టండి, అవి అందరికి కూడా సప్లై చేసే విధంగా ఉండాలి. గవర్నమెంట్ ఆర్డర్ ఎప్పుడు వచ్చినా సరే ఫ్రీ సప్లై అంటే ఫ్రీ సప్లై ఇచ్చేయాలి. దాంట్లో ఎక్కడ కూడా మనం మీనమేషాలు లెక్క పెట్టే అవకాశం లేదు. అందరూ మీ విఏఓలు విఆర్ఓల్ని ఈ యొక్క రక్తదానం శిబిరం అయిపోగానే డిఎస్పీ గారు మీ 6 మండలాల్లో ఇక్కడ ఉన్నటువంటి మన నియోజకవర్గం 6 మండలాలు కూడా పెన్నా నది, అలాగే బొగ్గేరు, అలాగే బీరాపేరు, ఈ మూడు తాకిడి మనకే ఉంది. ఈ 3 మండలాల్లో కూడా మీ మెన్ని, మీ పోలీస్ స్టేషన్స్ ని అలర్ట్ చేయండి. వాళ్ళని దగ్గర పెట్టుకొని అన్ని వెహికల్స్ ని కూడా ఇంటాక్ట్ లో పెట్టుకొని ఆ విలేజెస్ కు పోండి. ఎంఆర్ఓ, ఎస్పీ, మరి ఎస్ఐ, సిఐ టీములను పంపండి. పోయి ధైర్యం చెప్పండి, ఈ ప్రభుత్వం ఉంది, మీకు అన్ని విధాలా సహకరిస్తుంది, మేము తోడుగా ఉంటామని. ఎక్కడన్నా అవసరమైతే బోట్లు ముందే తెచ్చుకోండి. వేర్ల గుడిపాడికి బోటు తప్ప ఇంకా మార్గం లేదు మనకి. కాబట్టి మీరు అన్ని బోట్లు ఎక్కడెక్కడ గతంలో మనం బోట్లలో కూడా మనం అక్కడ ఉన్న వాళ్ళని కాపాడడానికి, అక్కడ ఉన్న వాళ్ళకి రోజువారీ సరుకులు అందించడానికి ప్రయత్నం చేశాము. ఇది ఉంది కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా పోలీస్ శాఖని, రెవెన్యూ శాఖని, మిగిలిన అందరినీ కూడా అవసరమైతే మీరు మన అందరు మండల ఆఫీసర్స్, ఎంపీడీఓస్, ఇంజనీరింగ్ సిబ్బందికి అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ముఖ్యంగా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి అన్ని గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ప్రజలకి మేలు చేయడానికి అన్ని రకాలుగా సిద్ధంగా ఉంది, మేము ఉంటామని చెప్పి మరొకసారి మీడియా ద్వారా అన్ని ప్రాంతాల ప్రజలకి ఈ ఛానల్స్ ద్వారా కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును.
కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited. Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.